హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Jyothi balne vlogs. ఎట్లురు అందరూ మంచిగురా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంక ఈరోజు అయితే ఒక చిన్న ముగ్గుతో అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇట్లాంటి చిన్న ముగ్గులు చాలామందికి అయితే యూజ్ అవుతాయి. ప్లేస్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి, టైం లేదు ఒక చిన్న ముగ్గు వేసుకొని వెళ్దాం అన్న వాళ్ళకి, ఇంకా ముగ్గులే మొత్తమే ముగ్గులు రాకుండా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి చిన్న చిన్న ముగ్గులు ఫస్ట్ నేర్చుకున్నారనుకోండి, వాళ్ళకి చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఈ ముగ్గు వచ్చేసి అయితే 5 చుక్కలు 5 వరుసలు అనమాట. చాలా ఈజీగా సింపుల్గా అయితే ఉంటుంది. ఇంకా బార్డర్ ముగ్గులు కూడా చాలా ఈజీగా అయితే చూపిస్తాను అనమాట. ఇది చూడడానికి కూడా చాలా బాగుంటాయి, వేయడానికి ఇది చాలా ఈజీగా అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా గడప ముందు ఒక చిన్న లోటస్ ఫ్లవర్ అయితే వేస్తున్నా. ఇక్కడ ఏం అడుగు పెట్టడం ఖరాబ్ ఏం కాదు కాబట్టి ఇక్కడ ఒక చిన్న ముగ్గు అయితే వేస్తున్నా అనమాట. మనం ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మస్తు పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది, మంచిగా అనిపిస్తుంది మనసుకి మాత్రం. అందుకు నేను ముగ్గులు అయితే వేస్తూ ఉంటాను అనమాట. బాల్కనీలో కూడా, వాకిట్లో వేస్తా, ఇట్లా ఇంటి ముందు కూడా వేస్తా అనమాట. ఇంకా మొత్తం లుక్ వచ్చేసి అయితే అట్లుంటుంది. ఇంకా గడపలైతే నేను బాల్కనీ కడిగే ముందే ఫస్ట్ గడపలు క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా బాల్కనీ కడిగేస్తా. ఇంకా బయట పని ముగ్గు అవి వేసి వచ్చిన తర్వాత ఇంక ఇల్లు కూడా క్లీన్ చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ ఇల్లు క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్తో కడిగేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తాను అనమాట. పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేస్తా. ఏమైనా స్పెషల్ డేస్ అట్లా ఉన్నప్పుడు పిండితో అయితే వేస్తాను అనమాట ముగ్గు, అట్లయితే వేస్తుంటా. ఇంకా గడపలు అవి కడిగేసిన తర్వాత మొత్తం పనంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి అయితే నైవేద్యం చేస్తున్నా అనమాట. పరమాన్నం అయితే వండుతున్నా. ఇంకా చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి పెట్టడం అవుతుంది అనమాట. ఇంకా వండింది పెట్టడం అయితే చాలా రోజులు అయిపోయింది అనమాట. అందుకే ఈ రోజైతే వేసిన. ఇంకా పరమాన్నం చేద్దామని చేసేసిన అనమాట. ఇంకా మేము తినే బ్రేక్ఫాస్ట్ కోసం అవుతుంది, ఇంకా దేవుడికి నైవేద్యంగా కూడా అవుతుంది కదా అనేసి అయితే పరమాన్నం అయితే వేసేసిన. ఇంకొక వైపు అయితే పాలు పోసి అన్నం అయితే ఉడికిస్తున్నా అనమాట. ఇంకా అది ఉడికేలోపు బెల్లం తురుముకొని ఒక పక్కకు పెట్టేసిన, అట్లనే పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేసిన అనమాట. ఇంకా బెల్లం తురుము అయితే వేస్తున్నా. చాలామందికి పరమాన్నం పాలైతే విరిగిపోతాయి కదా బెల్లం వేయగానే, అట్లా కాకుండా ఉండాలంటే సిమ్ములో పెట్టి కొంచెం చల్లారిన తర్వాత బెల్లం వేసుకోవాలన్నమాట. 2-3 మినిట్స్ అయితే ఆగాలన్నమాట సిమ్ములో పెట్టిన తర్వాత. ఆ తర్వాత మనం బెల్లం వేసినాం అనుకోండి, అసలు పరమాన్నం విరగకుండా మంచిగా వస్తుంది అనమాట. ఇంకా మనం ముందే పల్లీలు వేయించి పెట్టినాం కదా, అవి కొంచెం పొట్టు తీసేసి కచ్చపచ్చగా దంచి వేసుకోవాలన్నమాట.
ఇంకా పల్లీలతో పాటు ఇలాచి కూడా వేస్తున్నా నేను. ఒకసారి పల్లీలు వేసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా వేడివేడి పరమాన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుంది కదా. కానీ పల్లీలతో చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా అంతే, స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దేవుడికి నైవేద్యం అయితే పెట్టేస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి.